హాయ్ అండి, welcome to Sandhya Homemade. పిల్లలు స్నాక్స్ అడిగిన వెంటనే పది నిమిషాల్లో సింపుల్గా చేసే స్నాక్ ఒకటి చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోండి. రెండు కప్పులకి ఒక కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకొని, టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని, ఒక స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని, నేనైతే యాడ్ చేయలేదు, మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు పిండినంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా లూజ్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు జంతికలు గొట్టం ఉంటుంది కదండి, బాగా చిన్న బెజ్జాలున్న ఒక ప్లేట్ని తీసుకొని పెట్టేసుకోవాలి. దాంట్లోకి పిండిని యాడ్ చేసేసుకొని లూజ్గా పడాలన్నమాట పిండి, జారుగా లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా రౌండ్గా మనకి ఎన్ని కావాలంటే అన్ని చుట్లు వేసుకోవచ్చు. మీరు పెద్దగా దాన్ని పెట్టుకుంటే ఇంకా పెద్దగా వస్తుందన్నమాట. ఈ కారపూస త్వరగా ఫ్రై అయిపోతుందండి, అందుకని ఎక్కువసేపు ఉంచకుండా కలర్ చేంజ్ అయ్యేంత వరకు త్వరగా తీసేసుకోవాలి. అలా అని క్రిస్పీగా అవ్వకుండా తీసుకుంటే మరీ మెత్తగా ఉంటాయి, కరకరలాడవు. అందుకని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తీసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకును ఫ్రై చేసుకొని పైన గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ఈ కొలతలతో చేసుకోండి, సన్న కారపూస పర్ఫెక్ట్గా వస్తుంది. అచ్చం బయట తిన్నట్టే ఉంటుంది టేస్ట్ కూడా. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే టేస్టీగా కారపూస అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్లా కూడా తినేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.